అండి, చికెన్ కర్రీలో కొంతమంది టమాటా వేస్తే తినరు. అయితే చికెన్ ఫ్రై చేద్దాము అనుకుంటే చికెన్ అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీ ఉండాలి కదమ్మా అని అడుగుతారు. అయితే ఏం చేస్తామండి, వాళ్ళందరి కోసం అయితే ఇలా chicken curry చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కళాయిలోకి అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైంది అనేటప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అయితే ఎక్కువగానే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇగోండి, ఉల్లిపాయ ఇలా కలర్ మారింది అనేటప్పుడు కడిగి ఉంచుకున్నాం కదండి చికెన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. కేజీ చికెన్ కూడా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని 5 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మూత పెట్టి మరో 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుంటే చికెన్లో నుంచి వాటర్ ఉంటుంది కదండి, అస్సలు వాటర్ అనేది కూడా ఉండదు, లైట్గా ఉంటుంది. చికెన్ కూడా చక్కగా ఉడికిపోతుంది చూసారా. అలాంటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరో 5 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అనేది ఎక్కడా రాదండి. కారం అయితే నేను ఇంట్లోనే ఆడించుకున్నానని చెప్పాను కదండి, ఆ కారం అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్ల కారం, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలానే ధనియాల పొడి, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని, వేసిన వెంటనే కారం ఉప్పు వేసిన వెంటనే కలపకూడదు. మూత పెట్టి మరో 10 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో అలా వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూసుకుంటే చూసారా, ఆయిల్ కూడా పైకి అలా వచ్చినట్టు అనిపిస్తుంది. చూసారా, చక్కగా ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. అలాంటప్పుడు బాగా కలుపుకోవాలండి. 5 నిమిషాలు అయితే ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ ములిగే అంతవరకు అయితే నీళ్లు వేసుకోవాలి. ఇగోండి, చికెన్ ములిగే అంతవరకు నీళ్లు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరో 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. గ్రేవీగా చాలా బాగా వస్తుందండి. ఇగోండి, మూత పెట్టుకొని మరో 10 నిమిషాలు ఉడికించుకుంటున్నాను. మూత తీసుకొని చూస్తే ఇగోండి గ్రేవీ కూడా చక్కగా వస్తుంది, చికెన్ కూడా ఉడికిపోతుందండి. అలాంటప్పుడు కొంచెం చికెన్ మసాలా అయితే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుందని చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. కొంచెం కరివేపాకు, కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకొని అలాగా కలుపుకుంటూ మరో 5 నిమిషాలు దగ్గర అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. ఇలా కలుపుకుంటూ దగ్గర అయ్యేంత వరకు ఉంచుకుంటే chicken curry అనేది రెడీ అయిపోతుంది. ఈ chicken curry అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే మంచి వాసన కూడా వస్తుందండి chicken curry, చాలా గ్రేవీగా కూడా ఉందండి. అంతేనండి, ఇంట్లో వాళ్ళందరూ చక్కగా తినేసారు ఈ chicken curry అయితే. అంతే కదండి, మరిన్ని మంచి వీడియోలకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ కూడా కొట్టండి ప్లీజ్.